గత వారం రోజుల నుండి సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రోటోకాల్ అంశం పైన చర్చ జరుగుతూ ఉంది. చర్చ కేకే మహేందర్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ, కేటీ రామారావు గారు ఎమ్మెల్యే గెలిచినప్పటికీ, తెలంగాణ ప్రజాప్రభుత్వంలో ప్రజలు కల్పించిన ప్రోటోకాల్ విధంగా ఈరోజు కేకే మహేందర్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీలలో భాగంగా మన ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చూస్తున్న విధానాన్ని తట్టుకోలేక కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కేటీ రామారావు గారు పెంచి పోషిస్తున్న గూండాలు కావచ్చు, వాళ్ళు గత ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేసిరో ఆ అరాచకాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ టర్మ్లో వాళ్ళకు పనులు అనేటివి చేయలేకపోతున్నారు, అంటే జీర్ణించుకోలేకపోతూ కేటీ రామారావు గారి ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో పెట్టాలి, కేకే మహేందర్ రెడ్డి గారికి పెట్టొద్దని చెప్పి వాళ్ళు చెప్తున్న విధానాన్ని మేము ఖండిస్తున్నాము. కేటీ రామారావు గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచిండు. కనీసం ఆయన ఎమ్మెల్యేగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గౌరవం ఇస్తూ తన క్యాంపు కార్యాలయంలో ఫోటో ఏర్పాటు చేసుకుంటే బాగుండని చెప్పి మా అభిప్రాయం. ఆ అభిప్రాయం మేరకే మేమందరం కలిసి క్యాంపు కార్యాలయం పోయి అక్కడ ఈ ఫోటో పెట్టాలని చెప్పి ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ చేద్దామన్న క్రమంలోనే ఈరోజు అక్కడికి వెళ్ళడం జరిగింది. దీన్ని కొంతమంది బీఆర్ఎస్ గుండాలు వాళ్ళ సొంత గృహంలాగా, వాళ్ళ ఏదైతే అక్రమ సంపాదనతో కట్టించుకున్న లాగా, ఇక మొత్తం ప్రజలది కాదు, ఇది మొత్తం మా టీఆర్ఎస్ పార్టీ నాయకులదే అన్న వ్యవహారంతో ఈరోజు మాపై దాడికి పూనుకున్నారు. అయినా మేము దాడికి వెనకడుగు వేయలేదు, ఎప్పటికీ భయపడిపోము. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉన్నోళ్ళు, ప్రశ్నించే తత్వం గల మేమంతా. గత 10 సంవత్సరాలు మీ తప్పులను ఎక్కడికక్కడ ఎండగట్టుకుంటూ ప్రజల్లో మిమ్మల్ని నిలదీసిన సందర్భం ఉండే. కానీ ప్రోటోకాల్ అంశంలో మీరు గతంలో చేసిన విధానం ఏందో కొంచెం మన సిగ్గుండి సోయి తెచ్చుకోవాలి. శ్రీరాముల నవమి రోజు భద్రాచలం సీతారాముల కళ్యాణానికి కేటీ రామారావు గారి కొడుకు స్వయంగా పట్టు వస్త్రాలు తీసుకొని పోయిండు. ఆయన ఏ విధమైన